Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో వరంగల్ మరియు ఆదిలాబాద్ జిల్లాలో బ్రౌన్ ఫీల్డ్ విమానాశ్రయాలను కూడా రానున్న 2 సంవత్సరాలలో అందుబాటులోకి తీసుకురావడానికి కూడా ఎయిర్పోర్ట్స్ అథారిటీ కూడా కసరత్తు చేస్తుందని కూడా, అదేవిధంగా దానికి సంబంధించిన భూసేకరణ అన్ని ప్రక్రియలు పూర్తి కాగానే పనులు ప్రారంభించడానికి ఏఐఏ సిద్ధమవుతుంది. ఇప్పట్లోగే వరంగల్లోని మామనూరు విమానాశ్రయ అభివృద్ధికి కావలసిన భూసేకరణ పూర్తి కావచ్చింది. ఇక్కడ అవసరమైన 253 ఎకరాల భూసేకరణ కూడా దాదాపుగా 205 కోట్లను గత నెలలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా అక్కడక్కడ భూసేకరణలో చిన్న చిన్న సమస్యలు ఉన్న త్వరలోనే పరిష్కారం అవుతాయి. అధికారులు కూడా దానికి సంబంధించిన ఏ విధంగా ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నారు. ఈ ఏడాది చివరిలో బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కు కావలసిన పనులు కూడా ప్రారంభం కానున్నాయి. అదేవిధంగా మొదటి దశలో మామనూరు ఎయిర్పోర్ట్కు చిన్న విమానాలు రాకపోకలు కూడా అనుగుణంగా తీర్చిదిద్దాలని కూడా, కార్గో విమానాల ఆపరేషన్కు కావలసిన పనులను నేరుగా చేపట్టాలని కూడా airport అథారిటీ కూడా నిర్ణయించినట్టుగా సమాచారం. అదేవిధంగా ఆదిలాబాద్లోని బ్రౌన్ ఫీల్డ్ విమానాశ్రయానికి భారత వాయుసేన అంగీకారం తెలపడంతో airport అథారిటీ రాబోయే 2 ఏళ్లలో ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయడానికి సిద్ధమవుతుంది. ఇప్పటికే ఇక్కడ వాయుసేనకు సంబంధించిన 362 ఎకరాల స్థలం ఉంది. అదేవిధంగా విమానాశ్రయ అభివృద్ధికి కావలసిన మిగతా భూసేకరణ కూడా చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ రెండు విమానాశ్రయాలను 2027 జూన్ నాటి కూడా అందుబాటులోకి తెచ్చే అవకాశం ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే కేంద్రం విజ్ఞప్తి చేసిందని తెలుస్తుంది. అదేవిధంగా స్థానిక పరిస్థితులను బట్టి 2027 జూన్ నాటికి పూర్తి కాకపోతే డిసెంబర్లోగా అందుబాటులోకి తెస్తామని కూడా కేంద్రం తెలిపినట్లుగా సమాచారం. ramagundam, nizamabad లో కూడా విమానాశ్రయాల ఏర్పాటుకు కసరత్తు జరుగుతున్న పూర్తి స్థాయిలో అనుమతులు రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని కూడా ఆ airport వాళ్ళైతే చెప్పుతున్నట్టుగా మనకు సమాచారం. చూస్తున్నారు కదా, భవిష్యత్తు అవసరాన్ని బట్టి ప్రస్తుతం హైదరాబాద్లో మాత్రమే విమానాశ్రయం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని telangana లో మరో 4 ఎయిర్పోర్ట్లను రాబోయే రోజుల్లో త్వరగా విమానాశ్రయాలను కూడా వీళ్ళు తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. అది ఎక్కడెక్కడంటే మేము ఇందాక చూసాం కదా, వరంగల్, ఆదిలాబాదు, nizamabad, ramagundam. సో ఈ ప్లేస్లలో కూడా చిన్న చిన్న విమానాశ్రయాలు కూడా వచ్చే ఏర్పాటు చేసే అవకాశం ఉందని కూడా airport అథారిటీ వాళ్ళైతే చెప్తున్నట్టు సమాచారం.